నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక హృదయ విదారకమైన సంఘటన గురించి తెలుసుకుందాం. మర్చంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ను అతని భార్య, ఆమె ప్రియుడు కలిసి దారుణంగా హత్య చేశారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సౌరభ్ భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాహిల్ శుక్లా కలిసి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. మార్చి నాలుగున ఈ హత్య జరిగింది. సౌరభ్ రాజ్పుత్ను హత్య చేసి అతని శరీరాన్ని పదిహేను ముక్కలుగా నరికి సిమెంట్ డ్రమ్ములో దాచారు. ముస్కాన్, సాహిల్ మధ్య అక్రమ సంబంధం ఈ హత్యకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. ముస్కాన్ ఆమె ప్రియుడు సాహిల్తో కలిసి సౌరభ్ని హత్య చేసి శవాన్ని ముక్కలుగా కోసి ఒక డ్రమ్ములో సిమెంట్ పోసి కప్పేశారు. ముస్కాన్ డ్రగ్స్కు బానిసై ఉండటం కూడా ఈ హత్యకి ఒక కారణమని పోలీసులు తెలిపారు.
आज देर शाम थाना ब्रह्मपुरी पुलिस को इंदिरा नगर में एक मर्डर की सूचना मिली थी। सूचना के आधार पर पुलिस द्वारा मौके पर पहुंचकर जांच पड़ताल एवं पूछताछ की गई तो पाया गया कि एक सौरभ राजपूत नाम के व्यक्ति हैं जो कि मर्चंट नेवी में कार्यरत थे। ये चार तारीख को अपने घर आए थे और तब से ही ये देखे नहीं गए थे। शक के आधार पर इनकी पत्नी मुस्कान और उसके मुस्कान का एक प्रेमी है साहिल, उसे पूछताछ के लिए पुलिस ने बुलाया था। और पूछताछ के दौरान इन्होंने अपना जुर्म कबूला है। इन्होंने बताया कि चार तारीख को साहिल ने ये और मुस्कान के साथ मिलकर जो सौरभ हैं उनके चाकू से वार कर हत्या कर दी थी। हत्या करने के बाद उन्होंने शव का टुकड़े कर एक ड्रम में डालकर उसे सीमेंट से भर दिया था। पुलिस द्वारा जो शव है उसको रिकवर कर लिया गया है। शव को पोस्टमार्टम के लिए मोर्चरी भिजवाया गया है और इसमें जो दोनों ही ये हैं साहिल और मुस्कान, इन दोनों को हिरासत में ले लिया गया, गिरफ्तार कर लिया गया है। परिजनों की तहरीर के आधार पर सुसंगत धाराओं में मुकदमा पंजीकृत कर लिया गया है। अब इन दोनों को ही माननीय न्यायालय के सामने पेश कर आवश्यक विधिक कार्रवाई की जा रही है।
పోలీసులు ఈ కేసును తీవ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. హత్యకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు వెలికి తీస్తున్నారు. నిందితులు నేరాన్ని అంగీకరించారు. పోలీసులు ఈ కేసులో మరిన్ని వివరాలను సేకరిస్తున్నారు. ఈ సంఘటన స్థానికులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రజలు నిందితులకు కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు. సౌరభ్ రాజ్‌పుత్ యొక్క కుటుంబ సభ్యులు, స్నేహితులు శోకసంద్రంలో మునిగిపోయారు. సౌరభ్ కూతురు నాన్న ద్రమ్ములో ఉన్నాడు అని చెప్పడం అందర్నీ కదిలించింది. ముస్కాన్ సౌరభ్కి నిద్రమాత్రలు కలిపిన పాలు ఇచ్చి స్పృహ తప్పేలా చేసి హత్యకి పాల్పడింది. ఈ సంఘటన సమాజంలో నేరాల తీవ్రతను తెలియజేస్తుంది. ఇలాంటి దారుణాలకు పాల్పడేవారికి కఠిన శిక్షలు విధించాలి. ఈ సంఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.